సన్యాసి డబ్బు కోరినవాడు, గృహస్థ డబ్బు వద్దన్నవాడు ఇద్దరు నేరస్తులు అన్నాడు. నాకుందండి పుష్కలంగా, ఇంకా నాకు డబ్బు ఎందుకు, ఇంకా మంచి పని చేయి, ఏం తప్పే, ఇంకా డబ్బు వచ్చింది, నువ్వు అనుకున్న దానికంటే ఎక్కువ మంచి పని చేయి, డబ్బును వినియోగం చేయి, సద్వినియోగం. డబ్బు వద్దని ఎప్పుడు అనొద్దు, కానీ ఉపాయంగా కోరాలి. పాండవులు ఉపాయంగా కోరారు, స్వధర్మంగా, న్యాయంగా. నువ్వు దళారితనంగా, జూదంగా, టక్కరి వేషంగా, నీచమైన ఆలోచనతో కోరావు. ఎవడైతే ఉపాయం లేకుండా దురాశతో పరద్రవ్యాన్ని కోరుతాడో వాడు తన తీవ్రమైన దురాశ అనే గొడ్డలితో తన